బాదరాయణ సంబంధం. బాదరాయణ సంబంధం అంటే ఏంటో మీకు తెలుసా? నాకు కూడా తెలీదు, కానీ ఈ కథ చదివితే మీకు మీకు కూడా తెలుస్తుంది. అనగనగా ఒక ఊళ్ళో అప్పంబొట్లు అనే బ్రాహ్మడు ఉండేవాడంట. ఆయన ఒకనాడు ఉదయాన్నే చద్దన్నం తిని దూరపు గ్రామంలో ఉండే బంధువుల్ని చూసొద్దామని బండి మీద బయలుదేరాడంట. మిటమిటలాడే మండుటెండలో మధ్యాహ్నం రెండు జాములు అయ్యేసరికల్లా ఆయనకు ఒక గ్రామం చేరుకున్నాడు. చూడబోతే బంధువులు ఊరు చేరడానికి ఇంకా నాలుగు కోసులు దూరం ఉందంట. పొద్దుటనగా తిన్న చద్దన్నం అరిగిపోయి కడుపులో నకనకలాడుతుంది. మరి భోజనం మాట ఏంటి అనుకుని ఆ చుట్టుపక్కల బంధువులు కాదు కదా, ఎరుగున్న వాళ్ళైనా ఎవరూ లేరు, ఎలాగా అనుకుంటున్నాడంట. అనుకుంటూ ఏమిటో పరమేశ్వర ఇలా వచ్చిందే నా సంగతి అని ఆలోచిస్తూ మరొక్క పది గజాల దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక రేగి చెట్టు, చెట్టు నీడలో చిన్న ఇల్లు కనపడ్డాయి. వీధి అరుగున విస్రాకులు కుట్టుకుంటున్న ఒక బ్రాహ్మడు కూడా కనపడ్డాడు. ఆయన్ని చూడగానే అప్పంబొట్లకి ఒక ఆలోచన వచ్చింది. ఇది బ్రాహ్మలిల్లు, సరిగ్గా భోజనాల వేళకొచ్చాను, పోతే ఇక భోజనం సంగతి చూసుకుందామని అనుకుని అప్పంబొట్లు రేగి చెట్టు కిందనే బండి విప్పిచ్చేశాడు. కానీ ముక్కు మొహం తెలియని కొత్త వాళ్ళని భోజనం పెడతారా అని ఎలా అడగడం, అది పెద్ద మనిషి తరహాగా ఉండదు. ఆ మాటకొస్తే ఇంటి వాళ్ళకి నాకు ఏం సంబంధం, ఏదో ఒకటి కల్పించైనా కల్పించాలి, లేకపోతే ఆకలి తీరే దారి లేదు. ఈ ఆలోచనతో ఆయన ఏం చేశాడు, రేగు చెట్టు కేసు చూడగానే చూడగా చూడగా ఒక ఆలోచన వచ్చింది. నా బండి చక్రాలు లోగడ రేగు కలపతోనే చేయించినట్టు బాగా జ్ఞాపకం. ఈ బ్రాహ్మల ఇంట్లో ఉన్నదే రేగు చెట్టే. నిజానికి పూర్వజన్మలో ఏదో ఉండబట్టే ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో బదరిక అంటే రేగి రేగు చెట్టు బదరికా సంబంధం ఏర్పడింది. వారితో పరిచయం చేసుకోవడానికి ఇంతకు మించిన చుట్టరికం ఏం కావాలి అనుకుని సంతోషించాడు. ఒకవేళ ఇంటి వాళ్ళు మన బంధుత్వం ఏంటండి అని అడిగారనుకో, టక్కీ మన జవా జవాబు చెప్పేయచ్చు అనుకున్నాడు. ఈ నిశ్చయంతో అచ్చంబొట్లు చరచరా నడవలోకి పోయి బట్టలు విడిచి పాగా కొయ్యికి తగిలించి అంగాస్త్రంతో స్నానానికని నూతి దగ్గరికి వెళ్ళాడు. ఇంత చనువుగా ప్రవేశించిన అచ్చంబొట్లను చూసి వీధి అరుగు మీద విస్రాకులు కుడుతూ కూర్చున్న ఇంటి యజమాని బహుశా ఆయన భార్య తరఫు బంధువేమో అను అనుకుని తన పని తను చేసుకుంటున్నాడు. స్నానం కాగానే మడికట్టుకుని భోజనానికి తయారైన అప్పంబొట్లను చూసి, ఓహో ఈయన నా భర్త వంక బంధువు కాబోలు ఆయనే లోపలికి పంపించుంటాడు, మర్యాద చేయకపోతే బాగుండదు అనుకుని ఇంటావిడ ఏ లోపం రాకుండా భోజనం పెట్టింది. ఇంకా భోజనం అయిన తర్వాత ఈ అప్పంబొట్లు నడవలో ఖాళీ మంచం పైన పడుకుని బడలిక తీర్చుకున్నాడు. పొద్దు దిగి కొంచెం చల్లబడగానే బట్టలేసుకుని బండి కట్టించాడు. అంత అకస్మాత్తుగా ప్రయాణమై వెళ్ళిపోతున్న అప్పంబొట్లని ఇంటి యజమాని చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే భార్యని పిలిచి, ఆయన నీకు ఏ వరుసవాడు? వచ్చి రావడంతోనే అంత తొందరగా వెళ్ళిపోతున్నాడేమిటి? పోనీ రాత్రి కుండమనలేకపోయావా అన్నాడు. అయ్యో బానే ఉంది, ఆయన నాకే వరుస కాదు, అసలు ఇంతకీ ఆయన ఎవరో కూడా నాకు తెలీదు, మీ తరఫు బంధువేమో అని నేను పలకరించలేదు అనంది ఆవిడ. అప్పుడు ఇంటాయన, ఆయనెవరో నాకు అంతకంటే తెలీదు, మీ అమ్మగారికి సంబంధించిన బంధువేమో అనుకుని నేను కూడా పలకరించలేదు, సరే మనం మోసపోయాంలాగా ఉంది అని ఆయన ఈ అప్పంబొట్ల దగ్గరికి వెళ్ళి, అయ్యా క్షమించాలి, మనకు మనకు మధ్య బంధుత్వం జ్ఞాపకం రావడం లేదు, మీరేమీ అనుకోకుండా సెలవిస్తారా అని నిష్కపటంగా అడిగాడు. అప్పుడు దానికి అచ్చంబొట్లు చిరునవ్వు నవ్వుతూ, అస్మాకం బదరీ చక్రం ఉస్మాకం బదరీ తరుహు బాదరాయణ సంబంధం యాయం యాయం వ్యయం వ్యయః అన్నాడు. అంటే ఏంటంటే, మీ ఇంటి ముందు బదరికా చెట్టు అంటే రేగు చెట్టు వృక్షం ఉంది. మా బండి చక్రాలు బదరికా మానుతో తయారైనవి. మనకు మనకు గల బాదరాయణ సంబంధం ఇదేను అని బదులు చెప్తూ బండి తోలించుకుంటూ చక్కా పోయాడు. ఈ వింత సంబంధం తెలియగానే దంపతులు తెల్లపోయారు. అర్థమైందా ఇప్పుడు బాదరాయణ సంబంధం అంటే ఏంటో? కథ బాగుందా?